ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం కీసర మరియు నందిగామ మండలం కంచెల గ్రామాల సరిహద్దులో ఇసుక డంపింగ్ యార్డ్ వద్ద అక్రమ రవాణా చేస్తున్న ఇసుక లారీలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు అడ్డుకున్నాయి. రాష్ట్ర సంపదను కొల్లగొడుతూ పక్క రాష్ట్రాలకు తరలి వెళుతున్న కోట్లాది రూపాయల అక్రమ ఇసుక రవాణాను నిలువరించకుండా అధికారులు చోద్యం చూస్తున్నారని అధికార పార్టీ నేతల ఒత్తిడితో కంచెల గ్రామానికి చెందిన కొమ్ముగూరి గాబ్రియేలు తన సొంత ఇంటి నిర్మాణానికి ఇసుక తోలుకుంటే అతనిపై కేసు కట్టిన వైనం దుర్మార్గమన్నారు. అక్రమ ఇసుక రవాణాకు అడుగడుగునా అధికార పార్టీ నేతలకు అడుగులకు అడుగు మడుగులొత్తుతున్న అధికారుల తీరు నిజంగా శోచనీయమని, తక్షణమే అక్రమ ఇసుక రవాణా చేస్తున్న లారీలను అదుపులోకి తీసుకుని బాధితులపై శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నారు.